ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు ఇన్స్టెంట్గా దోశ తినాలనిపించిందా? అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకొని, బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకునేసి దాంట్లో అర గ్లాసు అటుకులు, అర గ్లాసు పెరుగు, తగినంత సాల్ట్ అయితే వేసి నీళ్లు సరిపోయినన్ని పోసి కలిపి పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాము అంటే సాఫ్ట్ అయిపోతుంది అనమాట. సాఫ్ట్ అయిన తర్వాత అది మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దాంట్లో కొంచెం సోడా ఉప్పు వేసేసుకొని దోశ పోసుకున్నాము అంటే చాలా టేస్టీగా అండ్ మెత్తగా వస్తాయి దోశలు. ఒకసారి అయితే చూసేయండి ఎలా ఉందనేది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. పోతూ పోతూ ఒక లైకే కదా కొట్టేసేయాలండి. చూడండి దోశ ఎంత సాఫ్ట్గా ఎంత నీట్గా వచ్చింది అనేది. దీంట్లో కొంచెం ఏదన్నా ఏచనపప్పు చట్నీ కానీ వేసుకున్నామంటే బాగుంటుంది. మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ట్యాన్ అయితే బాగా పేరుకోబోతుంది, దుమ్ము ధూళి అంతా పేరుకోబోతుంది కదా. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందుగా ఒక టమోటా తీసుకొని దాన్ని సగానికి కట్ చేసేసుకొని దాని మీద ఇన్స్టెంట్ కాఫీ పొడి మనం ఏది వాడుకుంటామో అదే తీసుకోండి. ఇంట్లో షుగర్ ఉంటుంది కదా, ఆ షుగర్ అయితే కొంచెం తీసేసుకొని దాని మీద వేసి నేను వీడియోలో చూపించినట్లుగా బాగా అప్లై చేసేయండి. ఇది ఫేస్కి మెడకు కూడా అప్లై చేసుకోవచ్చు. మొత్తం అప్లై చేసేసిన తర్వాత నీట్గా ఇలాగా రుద్దేశాము అంటే ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. తర్వాత క్లీన్ చేసుకొని వచ్చి కూడా మీకు చూపిస్తాను, అప్పటికి ఇప్పటికి తేడా తెలుస్తుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైకే కదా కొట్టేసి వెళ్ళండి. ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. మనం నిమ్మకాయలు రసం తీసుకున్న తర్వాత తొక్కులు అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందుగా ఆ తొక్కని రివర్స్ చేసుకొని దాంట్లో ఒక కర్పూరం బిళ్ళనైతే వేసేసుకోవాలి. నలిపేసి దాంట్లోనే కొంచెం కాఫీ పొడి, మనం ఇంట్లో ఏ కాఫీ పొడి వాడుకుంటామో ఆ కాఫీ పొడి వేసేసుకొని, నూనె అయితే నేనైతే నువ్వుల నూనె వేసాను, మీకు ఏ నూనె ఉంటే ఆ నూనె వేసేసుకొని దాంట్లో ఒత్తేసేసి వెలిగించుకున్నాము అంటే ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది, దోమలు చీకటిగలు అనేవి రాకుండా ఉంటాయి, ఇంకా నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా లేకుండా ఉంటుందన్నమాట. మీరైతే ఏ రూమ్లో ఎక్కువ దోమలు అది ఉన్నాయి, బ్యాడ్ స్మెల్ ఉంది అనేది ఉంటుంది కదా, అలా తీసుకెళ్ళేసి ఆ రూమ్లో వెలిగించి పెట్టేశారు అంటే ఇలాగా దోమలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. స్మెల్ కూడా చాలా వరకు లెమన్ స్మెల్ అయితే వస్తుంది. ఆ తొక్కు కాలుతుంది కదా మనం వెలిగించినప్పుడు, అది కాక మనం కాఫీ పొడి కూడా వేసాము, దానివల్ల మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో పెరుగు ఎక్కువైపోయి ఒక్కోసారి పులిసిపోతూ ఉంటుంది. అలా పులిసిపోయిన పెరుగు అయితే పడేస్తున్నారా? ఇక నుంచి అయితే అలా చేయకండి, ఇలా అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అలా పులిసిపోయిన పెరుగులో కొంచెం సాల్ట్ వేసేసి ఏదైనా ఇత్తడి సామాన్ కానీ రాగి సామాన్ కానీ తోముకోవాలన్నప్పుడు దీంతో కానీ రుద్దేసామంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. కొంచెం కానీ రుద్దామంటే క్లీన్ అయిపోద్ది. నేను కడిగి కూడా చూపిస్తున్నా చూడండి ఎంత నీట్గా వచ్చింది అనేది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టేసి వెళ్ళండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.